టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్లో ఒకరైన అల్లు అరవింద్ గారికి ముగ్గురు అబ్బాయిలన్న సంగతి తెలిసిందే. పెద్దబ్బాయి బాబీ ప్రొడ్యూసర్గా రాణిస్తుంటే అల్లు అర్జున్ పాన్ ఇండియా వైడ్గా స్టార్ హీరోగా సత్తా చాటుకుంటున్నారు. మూడవ అబ్బాయి అల్లు శిరీష్ హీరోగా పలు సినిమాలు చేసినప్పటికీ శిరీష్కి సరైన హిట్ అయితే రాలేదని చెప్పాలి. అయితే శిరీష్ ఏజ్ ప్రస్తుతం 38 సంవత్సరాలు. ఇంతకాలం పెళ్లి మాట ఎత్తని శిరీష్ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు రీసెంట్గా అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. కానీ తన నానమ్మ మరణించడంతో శిరీష్ పెళ్లి నెక్స్ట్ ఇయర్కి పోస్ట్ పోన్ అయింది. అక్టోబర్ 31న మాత్రం నైనికాతో ఎంగేజ్మెంట్ అంటూ షేర్ చేసుకున్నారు శిరీష్. అయితే రేపే శిరీష్ ఎంగేజ్మెంట్. సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండని శిరీష్ ఒక పోస్ట్ చేశారు. నేను వింటర్లో అవుట్డోర్ ఎంగేజ్మెంట్ని ప్లాన్ చేసుకున్నాను. కానీ వెదర్కి ఆ దేవుడికి వేరే ప్లాన్స్ ఉన్నాయి అంటూ ఎంగేజ్మెంట్కి వర్షంలోనే డెకరేట్ చేస్తున్న ఒక ఫోటోని షేర్ చేసుకున్నారు. ఇంట్లోనే బయట గార్డెన్లో అవుట్డోర్ ఎంగేజ్మెంట్ చేసుకోవాలనుకున్నారు శిరీష్. కానీ వర్షం ఇబ్బందిగా మారినట్లు తన పోస్ట్ చూస్తే అర్థమవుతోంది. శిరీష్ షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.